కొరియాలో ఫస్ట్ స్నో పడినప్పుడు లవర్స్ ఏం చేస్తారో తెలుసా? హలో అందరికీ, welcome back to Aadhyasri Korea vlogs. ఇది వీడియో మేము సౌల్కి వెళ్ళినప్పుడు, దర్శిత్ గ్రాడ్యుయేషన్కి సౌల్కి వెళ్ళినప్పుడు అయితే స్నో ఫుల్గా మొత్తం కొరియా మొత్తం పడింది ఆ రోజు. ఇంకా స్నో మొత్తం చూడండి ఎట్లా అసలు పొలాలు మొత్తం మంచుతో అంతా కప్పబడిపోయింది చూడండి, ఎంత చూడడానికైతే చాలా బ్యూటిఫుల్గా ఉండింది. ఇంకా మేమైతే ఇక్కడ చూడండి సౌల్ సిటీకి సౌల్లో దిగాము. ఆల్రెడీ స్నో పడుతుంది, స్నో అంతా క్లీన్ చేసేస్తున్నారు. ఇంకా మేము లోపలికి అయితే యూనివర్సిటీలోకి వెళ్ళేసాము. గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత అక్కడ ఉండే యూనివ కిడ్స్ యూనివర్సిటీకి అయితే ఇన్స్టిట్యూట్కి వెళ్ళాము అక్కడికి. ఇంకా అక్కడంతా ఇంకా స్నో బొమ్మలు అయితే చేసి పెట్టేసినారు. స్నో మ్యాన్స్ చూడండి, చిన్న ఇది పెద్ద మమ్మీ స్నో, అది చిన్న చిన్న బేబీ స్నో, అది ఇంకా కొంచెం చిన్న స్నో అనేసి అట్లయితే బాగా చేసి పెట్టారు, చాలా బాగుండింది. ఇంకా మేమైతే స్నోలో అంతా ఎవరు, అది వర్కింగ్ డే కాబట్టి ఎవరు అసలు స్నో తొక్కినలేదు. హాలిడేస్ అంటే ఫుల్ ఫుల్గా ఆడుకొని ఉంటారు. ఇంకా వర్కింగ్ డేలో మేము పోయింది, ఇంకా స్నో అంతా అట్లే ఉండింది. మేమే అంత గీతలు పెట్టేసి స్నో అంతా అక్కడ వేసినాము. ఆద్యశ్రీ నడుస్తా అంటే చిన్న చిన్నగా అడుగులతో అక్కడ స్నో అయితే ఎట్లా గీతలు పడిందంటే, మామూలుగా మనము బండపైన వడ్లు ఆరేసి వడ్లు కాళ్ళతో దున్నుతాం కదా, అట్లా అనిపించింది నాకు, అదే గుర్తొచ్చింది, అంత బాగుండింది. ఇంకా కొరియాలో కొరియా వాళ్ళు ఫస్ట్ మొదటి స్నో పడినప్పుడైతే గన వాళ్ళు ఏదైనా పడుతూ ఉన్నప్పుడు స్నో గట్టిగా మనసులో కోరిక అయితే కోరుకుంటే గన అది నెరవేరుతారనేది వీళ్ళ నమ్మకం అంట, అలా నమ్ముతారంట. మనకే కాదండి, అలాంటి నమ్మకాలు వీళ్ళకి కూడా ఉన్నాయి. నేనైతే నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది ఆ విషయము. ఇంకా అలానే లవర్స్ అయితే గన ఆ మంచు పడుతూ ఉన్నప్పుడు ఫస్ట్ కొరియాలో సీజన్ అప్పుడు మంచు ఫస్ట్ పడుతుంది చూడండి, ఆ మంచు అప్పుడు మాత్రము లవర్సు ప్రపోజ్ చేసుకుంటే వాళ్ళ లవ్ ఎప్పటికీ జీవితాంతం లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు, ఆ హ్యాపీగా ఉంటారని వాళ్ళ నమ్మకము. అట్లా ప్రపోజ్ చేసుకుంటారంట లవర్సు. స్నో పడుతున్నప్పుడైతే బాగానే ఉంటుంది, కానీ తర్వాత స్నో కరిగేటప్పుడైతే చాలా డేంజరు. ఎంత హ్యాపీనో ఎంత మంచి ఆడుకుంటామో స్నో అనేది చాలా డేంజర్ అనమాట. అది కరిగేటప్పుడు ఏదైనా స్లిప్ అయితే మాత్రం చాలా భయము, పడితే ఇంకా అంతే, నడుములు అస్సలు పనిచేయవు మళ్ళీ. ఇంకా స్కూల్లో పిల్లలకు కూడా అలానే చెప్తారు, స్నో పడుతున్నప్పుడు ఆనందమే హ్యాపీగా ఉంటుంది, కానీ స్నో అనేది చాలా డేంజర్ అంట. దర్శిత్ వాళ్ళ స్కూల్లో కూడా అలానే చెప్పారంట మేడం వాళ్ళు. దర్శిత్ ఇంకైతే మాకు చెప్పాడు. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. ఇంకా ఇది కరుగుతూ ఉన్నప్పుడైతే చలి టెంపరేచర్ అయితే ఇప్పుడు పగలు మధ్యాహ్నము రెండు గంటలైంది, కానీ ఇప్పుడు టెంపరేచర్ అయితే మైనస్ ఎయిట్ మైనస్ నైన్ చూడండి ట్రైన్లో వస్తున్నప్పుడు మేమైతే ఇక్కడ చూడండి పొలాలు మొత్తము బిల్డింగులు అంతా స్నోతో కప్పబడిపోయినాయి ఫుల్గా.
ఇక్కడ ఉంది.
కొరియాలో ఆ రోజు ఆల్మోస్ట్ అంతా పడింది. ఇక్కడ మేమున్న చాంగ్వాన్ సిటీలో కూడా ఫుల్గా పడింది. మేము వెళ్ళిపోయిన తర్వాత సౌల్కి ఇక్కడ కూడా చాలా బాగా పడింది. కానీ మేము ఇక్కడ చాంగ్వాన్ సిటీలో స్నో అయితే అప్పుడు మిస్ అయినాము. తర్వాత మళ్ళీ ఒకసారి అయితే చాంగ్వాన్ సిటీలో కూడా పడింది. ఇక్కడ రేర్గా పడతాయి, కానీ సౌల్లో అయితే ఎప్పుడూ స్నో పడుతూనే ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఫాలో అవుతుండండి Aadhyasri Korea vlogs. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. See you.